Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఎంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టమా, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదని మనందరికీ తెలుసు కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దాం. అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ ఉంచుకోవద్దండి. ఎవరి మీదైనా ఎవరితోనన్నా మీకు మనస్పర్ధలుంటే మొదట వాళ్లతో సమాధాన పడండి. అది ఇంట్లో వాళ్ళైనా, బయట వాళ్ళైనా, ఇరుగు పొరుగు వారైనా, చుట్టాలైనా, స్నేహితులైనా, కొలీగ్స్ అయినా, ఎవరైనా సరే ఎవరితోనన్నా మనస్పర్ధలుంటే మొదట వాళ్లతో సమాధాన పడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. అలా కాకుండా మనం వాళ్ళను క్షమించకుండా, వాళ్ళతో సమాధాన పడకుండా ఎన్ని రోజులు ప్రార్థన చేసినా, ఎంత భారంగా ప్రార్థన చేసినా, ఎంత కన్నీరు కార్చినా కూడా మన ప్రార్థనకు జవాబు రాదు, సమస్యకి పరిష్కారం రాదు. కాబట్టి మొదట సమాధాన పడండి, ఆ తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారన్నా తండ్రి మమ్మల్ని పగలు మేఘస్తంభమై క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారమయ్యా ఇంత జాగ్రత్తగా మమ్మల్ని తీసుకురావడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, మాకన్నా జ్ఞానవంతులు కూడా ఎంతో మంది ఈ సమయం చూడలేక క్షేమంగా ఇంటికి చేరుకోలేదని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా? మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? మీ కృప, మీ కాపుదల, మీ భద్రత మాకుంచడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవించారో, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. బిడ్డల గృహాలను ఒక్కసారి మీరు దర్శించండి, బిడ్డల కుటుంబాలను ఒక్కసారి మీరు దర్శించి నా ప్రభా. కుటుంబాల్లో ఏదైనా నా ప్రభా మనస్పర్ధలు ఉంటే తీసివేసి నా తండ్రి, కోపాలు ద్వేషాలు తీసివేసి నా ప్రభా, మీ శాంతితో మీ సమాధానంతో నా తండ్రి మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీరెంత సహించారో, మీరెంత క్షమించారో, మీరెంత ప్రేమించారు, మీరెంత జాలిపడ్డారు, మీలాగా నా తండ్రి మేము నడుచుకునేలా జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలి మాకు నేర్పించండి నా ప్రభ. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు. ఈ లోక జ్ఞానం మాకొద్దు నా తండ్రి. మీ జ్ఞానంతో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా ప్రభ. మీకు ఇష్టలుగా ఎలా జీవించాలి, మీరు మెచ్చుకునేలా నా ప్రభ, మీ మనసు గెలుచుకునేలా మేమెలా బ్రతకాలి, మేమెలా ప్రవర్తించాలి, ప్రతిదీ నా ప్రభ మీరు నేర్పిస్తేనే మేము నేర్చుకోగలం నా తండ్రి. ఈ లోక జ్ఞానం నా తండ్రి, ఈ లోక ఘనతలు మాకొద్దు నా ప్రభ. మీ ఎడల భయము భక్తి కలిగి మీకు ఇష్టలుగా మిమ్మల్ని పోలి జీవించే ఆ జీవితాలు నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. కుటుంబాల్లో ఒక్కసారి నా ప్రభ మీరు దర్శించండి నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యల నుంచి నా ప్రభ బిడ్డను విడిపించండి నా తండ్రి. ఎలాంటి సమస్య ఎదురైనా సరే నా ప్రభ భయపడకుండా, అధైర్యపడకుండా యోబు గారి వలె నా ప్రభ ధైర్యంగా ఎలా ఉండాలో మాకు నేర్పించండి నా ప్రభ. ఒక్క దినమందే యోబు గారికి ఉన్న సమస్తాన్ని కోల్పోయాడు, అయినా సరే భయపడలేదు, అధైర్యపడలేదు. ఆ ధైర్యం ఇచ్చింది, ఆ విశ్వాసం ఇచ్చింది మీరే నా ప్రభ. మీరు మా ముందు లేకపోతే నా తండ్రి ఒక్క చిన్న సమస్య వస్తేనే నా ప్రభ మేము దుఃఖంలోనే ఉండిపోతాం నా తండ్రి. జాలిగల దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. భయపడకుండా, ధైర్యపడకుండా, సమస్య వచ్చినప్పుడు సమస్య మీదే మా ఆలోచన పెట్టకుండా, ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోయాను, ఏ విషయంలో నా తండ్రి మనసు నొచ్చుకునేలా నేను ప్రవర్తించాను అని నా ప్రభ తెలివిగా ఆలోచించిన ప్రభ మేం చేసిన తప్పు నా తండ్రి గ్రహించుకునే జ్ఞానాన్ని మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభ. పశ్చాత్తాపపడి ఎప్పుడూ కూడా మరలా ఆ తప్పు జోలికి వెళ్లకుండా నా ప్రభ మీ ఎదుట మీ పాదాల దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టే హృదయాలని మాకు అనుగ్రహించు నా తండ్రి. అలాగే నా ప్రభ అప్పుల ద్వారాలు నా ప్రభ, మరి అప్పుల వల్ల ఎవరైతే నా తండ్రి దుఃఖపడుతున్నారో, ఇంకా వడ్డీలే కడుతున్నాము, అప్పులు తీరట్లేదు అని నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో ఒకసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి. ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో బిడ్డలు నా ప్రభ అప్పులు చేసి ఇప్పుడు తీర్చలేని పరిస్థితిలో ఉంటే నా ప్రభ క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రి వాళ్ళం నా తండ్రి. మాకు తెలుసులే అని నా ప్రభ మీ చిత్తం మీద తెలుసుకోకుండా అప్పులు చేసి ఇప్పుడు కట్టలేని పరిస్థితిలో నా ప్రభ బిడ్డలు అల్లాడిపోతున్నారు. తప్పు మాదే నా తండ్రి. జాలిగల దేవా బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. అప్పులు తీరే ద్వారాలు మీరు తెరవమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి బిడ్డలు నా ప్రభ ఏ విషయం గురించి బిడ్డలు భయపడకుండా అధైర్యపడకుండా సింహము వలె ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మీ చిత్తమే మా జీవితంలో జరుగులాగన నా ప్రభ మేము మనస్ఫూర్తిగా ఒప్పుకునే హృదయాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. ఎవరైతే అప్పులు తీరాలని నా తండ్రి వారికి ఉన్న భూమిని, వారికి ఉన్న స్థలాన్ని, పొలాన్ని అమ్మకానికి పెట్టారు, మంచి ధర రావాలని ఎవరైతే కోరుకుంటున్నారో నా ప్రభ ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న తండ్రి మీ చిత్తంలో మంచి ధర వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. మీ చిత్తమే జరగాలి నా తండ్రి, నా మాట కాదయ్యా. బిడ్డలు ఆ సమస్యని తట్టుకునే శక్తిని నా ప్రభ మాకు అనుగ్రహించండి. నడి సముద్రం అంటే సమస్యల్లో మేము ఉన్నా సరే తట్టుకునే శక్తిని నా ప్రభ ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించిన ఆ ధైర్యాన్ని మీరిస్తేనే మేము పొందుకోగలం. మా అంతటా మా వల్ల కాదయ్యా, మీరుంటే చాలు నా తండ్రి. ధైర్యంగా ముందుకెళ్ళేలా మీ కృప అనుగ్రహించి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి మారు మనసు పొంది రక్షణ పొంది మరలా లోకంలోకి జారిపోతున్నారు ఒక్కసారి బిడ్డ జ్ఞాపకం చేసుకున్న తండ్రి. చెదిరిపోయిన గొర్రెల వలె నా ప్రభ దారి తప్పిపోతున్నారు నా తండ్రి.
జాలిగల దేవా, బిడ్డలో ఒక గద్దింపు చేసైనా మరలా తిరిగి మీ వద్దకు తీసుకురమ్మని అడుగుచున్నాం నా తండ్రి. లోకంలో పడిపోకుండా, పాపంలోకి జారిపోకుండా నా ప్రభా, బిడ్డల చేతులు పట్టుకుని నా తండ్రి మీ మార్గంలో మరలా నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే మీకు దగ్గర అవ్వాలని, మీలో అంటుకట్టుకుని ఉండాలని, మీ ఎడల భయము భక్తితో జీవించాలని, మీ ప్రేమ పొందుకోవాలని, మీకు ఇష్టలుగా జీవించాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. బిడ్డలకున్న ఆశ కలిగించింది మీరే, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. మీ చిత్తంలో నా ప్రభ బిడ్డలు మీకు ఇష్టలుగా జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. వాక్యం చదువుతున్నా, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలో మాకు తెలియట్లేదు నా ప్రభ. మాకున్న అజ్ఞానాన్ని తీసివేసి మీ మాట చొప్పున నడుచుకునే హృదయాన్ని, భయాన్ని, భక్తిని నా ప్రభ మాలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరెవరైతే నా తండ్రి వివాహాల గురించి ప్రార్థన చేయమని అడిగారో నా ప్రభ, ఎన్ని సంబంధాలు వచ్చినా కుదరట్లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభ, ఎన్నో ఆటంకాలు అడ్డంకాలు నా ప్రభ బిడ్డలకు రాకుండా, అడ్డంకులు రాకుండా మీ చిత్తంలో నా తండ్రి మంచి సంబంధాలు బిడ్డలకు కుదిరేలా మీ కృప అనుగ్రహించండి. మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదన్నారు. మీ చిత్తంలో బిడ్డలు జతపడితే ఖచ్చితంగా నా ప్రభ వారిని ఎవరు విడదీయరు. విడిపోవాలనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. అటువంటి వివాహాలు మీ చిత్తంలో జరిగించమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి, ఎవరైతే మీ కృపను బట్టి ఎవరికైతే వివాహాలు కుదిరాయో అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. బిడ్డల వివాహాల్లో మీరే ముందుండి నా ప్రభ, బిడ్డలకు ఎలాంటి ఆటంకాలు, అడ్డంకులు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల పాలు అవ్వకుండా సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి నా తండ్రి, ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడకుండా మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చారు. అంత శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మీరుంటే చాలు నా ప్రభ. లోకస్తులాగా లోక ఆడంబరాలకి పోకుండా ఉన్నంతలోనే తగినంత మట్టుకే నా ప్రభ బిడ్డలు ఆ వివాహాలు జరిగించుకునేలా మీ కృప అనుగ్రహించి మీరుంటే చాలు నా తండ్రి. ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో మీరిస్తేనే నా ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం, కానీ మీరు లేకుండా నా ప్రభ మేము ఏమీ చేయలేము నా. అలాగే నా ప్రభ, వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే వివాహాలు అయ్యి ఎన్నో సంవత్సరాలైంది అయినా సరే గర్భఫలం లేదు అని ఎవరైతే నా ప్రభ బాధపడుతున్నారో, దుఃఖపడుతున్నారో నా తండ్రి, గర్భఫలం పొందుకోలేదని ఎవరైతే నా ప్రభ మరి ప్రార్థిస్తున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ఎన్నో హాస్పిటల్స్ తిరిగాము, ఎంతో మెడిసిన్ వాడాము, అయినా సరే గర్భఫలం పొందుకోలేకపోయామని బిడ్డలు దుఃఖంలో ఉన్నారు నా తండ్రి. మనుషుల మీద ఆధారపడడం తప్పు మాదే నా తండ్రి. మనుషులైతే చెప్తారు, అమ్మా ఇదిగో నీలో ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, అందుకే నీకు బిడ్డలు కలగట్లేదు అని మనుషులైతే చెప్తారు. కానీ బిడ్డలు మనుషుల వైపు వారు చెప్పే మాటల మీద వారు దృష్టి పెట్టకుండా గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అని మీరు చెప్పారు నా తండ్రి. మీ మాట మీద బిడ్డలు నమ్మకం ఉంచి, విశ్వాసం ఉంచి, నా తండ్రి బహుమానం నాకు ఇస్తాడు, మనుషుల వైపు నేను చూడను, హాస్పిటల్స్ వైపు నేను చూడను అని నా స్థిరమైన విశ్వాసాన్ని బిడ్డల్లో కలిగించున్న. అలాగే నా ప్రభా, బిడ్డలకి ఓర్పు సహనాన్ని మీరు అనుగ్రహించండి. మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. మీ ఆజ్ఞల ప్రకారం జీవించేలా మీ కృప అనుగ్రహించండి. అందరితో సమాధానంగా, ప్రేమగా, మర్యాదగా నడుచుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే మీ దయను బట్టి, మీ కృపను బట్టి నా ప్రభా, ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారమయ్యా, మేము అడిగినా కూడా మా మాట ఆలకించి, మా ప్రార్థన ఆలకించి గర్భాలు తెరుస్తున్న దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డల చుట్టూ, తల్లి చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని కూడా మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి రిపోర్టు నార్మల్గా వచ్చేలా నా ప్రభా మీ కృప అనుగ్రహించండి. ప్రతి స్కానింగ్ నార్మల్గా వచ్చేలా నా ప్రభా, తల్లి బిడ్డ ఇద్దరు మంచి ఆరోగ్యంతో ఉన్నారనే శుభవార్త నా ప్రభా, మంచి రిపోర్ట్స్ మాకు వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో నా తండ్రి, ఎవరైతే డెలివరీలు సుఖమైన డెలివరీల కోసం ప్రార్థించమని అడిగారు, వారు కోరుకున్న బిడ్డ పొందుకునేలా ప్రార్థించమని అడిగారు. ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు నా ప్రభా అవిశ్వాసంతో ఉండకుండా, అధైర్యంగా ఉండకుండా, నా తండ్రి నా గర్భాన్ని తెరిచాడు, నేనే పాటిదాన్ని, నేను అడిగిన నా తండ్రి నా గర్భఫలాన్ని ఇస్తున్నాడు, నేను కోరుకున్న బిడ్డ నా తండ్రి ఇప్పుడా ఖచ్చితంగా నా తండ్రి ఇస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలు స్థిరపరిచి బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు నా ప్రభ, తల్లి బిడ్డకి నా ప్రభ ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా నా తండ్రి డెలివరీ టైంలో నార్మల్ డెలివరీని బిడ్డలకు అనుగ్రహించి నా ప్రభ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ డిఎస్సి ఎగ్జామ్ రాసి మరి మంచి ఉద్యోగం కోసం, మంచి మార్కుల కోసం ఎవరైతే నా తండ్రి ప్రార్థించమని అడిగారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఉద్యోగాలు నా ప్రభ బిడ్డలు నా తండ్రి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారని నా ప్రభ సమస్తము మీకు తెలుసు. ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఎగ్జామ్స్ రాస్తున్నాం, అయినా సరే మేము క్వాలిఫై అవ్వట్లేదు, ఉద్యోగం పొందుకోలేకపోతున్నాం, ఇదే ఆఖరి ఛాన్స్ అని నా ప్రభ బిడ్డలు బాధపడుతున్నారు. ఒకవేళ ఇన్ని సంవత్సరాలు వాళ్ళ సొంత జ్ఞానం మీద ఆధారపడి రాశారేమో, అందుకే ఉద్యోగం పొందుకోలేదేమో. కానీ నా తండ్రి మీరు చెప్పారు, అమ్మా ఇదిగో మీకు కావాల్సింది, మీకు జ్ఞానం కొదువుగా ఉంది, నన్ను అడగండి అని మీరు చెప్పారు. మీ మాట చొప్పున బిడ్డలు నా ప్రభా మరి జ్ఞానం అడిగారు, మీరిచ్చిన జ్ఞానాన్ని పొందుకొని ఆ జ్ఞానంతో బిడ్డలు ఎగ్జామ్స్ రాశారు కాబట్టి ఖచ్చితంగా నా ప్రభా బిడ్డలు ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మంచి శుభవార్త, మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా బిడ్డల ధైర్యపడకుండా నా ప్రభా, నిరీక్షణ కోల్పోకుండా ఖచ్చితంగా నా తండ్రి ఎలాంటి పరిస్థితులైనా మార్చివేయగల శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది అని నా ప్రభ మీ ఎడల విశ్వాసంతో ఎదురు చూసేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో నా ప్రభా, ఎవరైతే చదువుకుంటున్నారో, హాస్టల్లో ఉండి ఎవరైతే చదువుకుంటున్నారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడ మీ జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వద్దు నా ప్రభ, ఈ లోక జ్ఞానం బిడ్డలకు వద్దు. మీ జ్ఞానంతో బిడ్డలు నింపినా తండ్రి, మీ కాపుదల బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్న బిడ్డలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా, ఎటువంటి ప్రమాదాల్లో బిడ్డలు చిక్కుకోకుండా మీ కాపుదల నా ప్రభ బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే మీరిచ్చిన ఆలోచనను బట్టి నా ప్రభ వ్యాపారం చేస్తున్నారు నా తండ్రి. వారు చేస్తున్న వ్యాపారాన్ని 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఆలోచన ఇచ్చింది మీరే, ఆలోచన చొప్పున ముందుకు నడిపించేది మీరే నా తండ్రి. ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు, కానే కాదు నా తండ్రి. నా మీద జాలిపడి కనికరపడి నాకు ఆలోచన ఇచ్చాడు, నా ముందుండి నా తండ్రి నన్ను నడిపించాడు కాబట్టి నేను ఈ స్థితిలో ఉన్నా అని నా ప్రభ తగ్గింపు దీన మనసు కలిగి ఎల్లా వేళలా మీకు కృతజ్ఞతలు చెప్పి హృదయాలను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. బిడ్డల నా ప్రభ మరి న్యాయంగా వ్యాపారం చేసేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం. ఎల్లప్పుడూ మీ ఎడల భయము భక్తి కలిగి జీవించే హృదయాన్ని నా ప్రభ బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. థైరాయిడ్తో ఎవరైతే బాధపడుతున్నారో, గర్భాశయ క్యాన్సర్తో, గర్భాశయంలో నీటి బుడగలతో, పీసీఓడితో నా ప్రభ, అలాగే నా తండ్రి జ్వరంతో ఎవరైతే బాధపడుతున్నారో, జలుబు, దగ్గు, భుజము నొప్పిని ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభ, మరి మెడ మీద గడ్డలతో, కడుపులో గడ్డలతో నా తండ్రి, గర్భాశయ క్యాన్సర్ నా తండ్రి, క్యాన్సర్ గడ్డలతో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభ, మరి ఫిట్స్ వచ్చి నా తండ్రి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, పక్షవాతంతో ఎవరు నడవలేని పరిస్థితిలో ఉన్నారు, కాళ్ళ వాపు వచ్చి నా ప్రభ, మరి కాళ్ళు అరికాళ్ళు అరిగిపోయాయని ఎవరైతే నా తండ్రి బిడ్డలు దుఃఖంలో ఉన్నారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. తప్పు మాదే నా తండ్రి, మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మేమే ఎక్కడో మీ మాట చొప్పున నడుచుకోకుండా మాకు నచ్చిన దారిలో మేము నడుచుంటాం. మీరు గద్దిస్తున్నా కూడా మీ మాట ఆలకించకుండా నా ప్రభా మేమే ఎక్కడో నా తండ్రి పాపంలో పడిపోయి ఉంటాం నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు. జాలిగల దేవా, మీ చిత్తమైతే నా తండ్రి నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, బిడ్డల మీద జాలి దయపు చూపించి నా తండ్రి, వారు చేసిన తప్పు దయతో క్షమించి నా ప్రభా సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఒకానొక సమయంలో హిజ్కియా గారు నా తండ్రి మరణకరమైన రోగంతో ఉన్నప్పుడు నా ప్రభ, మరణానికి చేరువగా ఉన్నప్పుడు గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చినప్పుడు మీరు మాట్లాడారు నా తండ్రి. హిజ్కియా, నీవు కన్నీరు విడుచుట నేను చూశానని చెప్పారు. మీరు చూస్తున్నారు నా ప్రభ. ఎవరెవరు ప్రార్థనలో ఏకీభవించి కన్నీరు కారుస్తున్నారు, ఎవరెవరు వారి హృదయాన్ని కృమ్మరిస్తున్నారు, ఎవరెవరు ఆసక్తి ప్రార్థన చేస్తున్నారు నా ప్రభ, మీరు చూస్తూనే ఉన్నారు నా తండ్రి. బిడ్డల కన్నీరు చూస్తున్న దేవా, హిజ్కియా గారికి నా తండ్రి 15 సంవత్సరాల ఆయుష్ ఇచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మీ చిత్తమైతే బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి. వాతావరణాన్ని తట్టుకునే శక్తిని మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే వర్షాల వల్ల వరదల వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా నా ప్రభా, వరదల్లో ఎవరు చిక్కుకోకుండా వారికి ఉన్నదంతా కోల్పోకుండా నా తండ్రి బిడ్డల మీద జాలి చూపించిన ప్రభా. ఒకవేళ ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోతే క్షమించి నా తండ్రి. వరదల్లో చిక్కుకోకుండా మీ కృప, మీ కాపుదల, మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. తప్పు మాదే నా ప్రభ, మేం చేసిన తప్పు వల్లే ఋతువులు వాటి క్రమాన్ని తప్పుతున్నాయంటే తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభ. జాలిగల దేవ, వర్షాలు అధిక వర్షాలు తీసివేసి వర్షాలు ఎంత భయంకరమైన తుఫానైనా ఒక్క మాటతోని ఒక్క గద్దింపుతో ఆపగల శక్తి, నిమ్మళింపజేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా. అవసరమైనంత వరకే నా ప్రభు వర్షాలు కురిపించమని అడుగుచున్నా. నా మాట కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలయ్యా. బిడ్డల వర్షాల వల్ల ఇబ్బంది పడకుండా మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ ఉంచమని, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివద్దు నా ప్రభ. మా దేశ నాయకులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి, మా దేశాన్ని ఎలా పరిపాలించాలో మీ జ్ఞానంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా ప్రభ. బిడ్డల పనుల ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. అధికారులను గౌరవించమని మీరు చెప్పారు నా ప్రభ. ప్రతి ఒక్కరు మీ మాటకు లోబడి మాకిచ్చిన మా అధికారులు నా ప్రభ మేము గౌరవించే హృదయాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని చెప్పిన దేవా, సహోదరులు మీ పని చేసే సహోదరులు నా ప్రభ, మీ సేవ చేసే బిడ్డలు నా తండ్రి, ఒకరి మీద ఒకరు ద్వేషంతో ఉంటున్నారేమో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న అపవాది చేతిలో ఒకవేళ వాళ్ళు చిక్కుకొని ఉంటే ఒకరి ఎడల ఒకరికి ప్రేమ కలిగించి అందరూ సమాధానంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలు నా ప్రభ మీ ఎడల భయము భక్తి కలిగి మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించేలా మీ కృప అనుగ్రహించండి. మీ బిడ్డల గురించి మాట్లాడే అర్హత మాకైతే లేదయ్యా. జాలిగల దేవా, ఒకవేళ నా ప్రభ మేము ఇలా ఆలోచిస్తే అది మీ మనసుకి నచ్చింది కాకపోతే క్షమించండి నా తండ్రి. జాలిగల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే ఎవరైతే భర్తను కోల్పోయి ఒంటరిగా ఉన్నారో నా ప్రభ, బిడ్డలు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నా కుటుంబాన్ని నేను ఎలా పోషించాలి, నా బిడ్డలను ఎలా చదివించాలి, ఈ అప్పులు ఎలా తీర్చాలని నా తండ్రి ఏ తల్లి అయితే బాధపడుతుందో నా ప్రభ ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. విధవరాల పక్షాన వ్యాజ్యం ఆడతానని చెప్పిన దేవా, మీరే నా తండ్రి ఆ తల్లి ముందుండి ఆమెకి ధైర్యాన్ని ఇచ్చి, అమ్మా నేనున్నానుగా తల్లి, నీ తండ్రిని నేను చూసుకుంటాను కదా అని ఆమెతో మాట్లాడి వాళ్ళతో.
బిడ్డలకున్న ప్రతి అవసరత తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే అనాథ బిడ్డలు ఉన్నారో నా తండ్రి, బిడ్డలకు కావాల్సిన అవసరతలు మీరే తీర్చమని అడుగుచున్నాం. బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ మరి బిడ్డలు ప్రేమించే మనసును ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. మీకు ఇష్టలుగా బిడ్డలు పెంచమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి, ప్రతి ఒక్కరు ప్రతిరోజు నా తండ్రి వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే మీరు చేసిన ఏ మేలు కూడా మర్చిపోయే మనసు మాకు రానివ్వద్దు నా తండ్రి. మీ సేవ చేసే బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న నా ప్రభ, ఎవరో కూడా వారికి విరోధులుగా మారకుండా నా తండ్రి మీ ఎడల నా ప్రభ బిడ్డలకు నా ప్రభ మీ కాపుదల ఉంచమని, వారు చేసే సేవలో నా ప్రభ మీరే ముందుండి నా తండ్రి, మీరుంటే చాలు నా ప్రభ, బిడ్డలు ఎప్పుడూ సురక్షితంగానే ఉంటారు నా తండ్రి. ఇశ్రాయేలీల ప్రజల ముందు మీరున్నారు, మీ బిడ్డల ముందు మీరున్నారు కాబట్టి ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి ఆపదలు బిడ్డలకు రాలేదు, రానివ్వలేదు నా తండ్రి. వారితో పోల్చుకునే అర్హత మాకైతే లేదు. అయినా సరే నా ప్రభ, మీరు లేకుండా మేము ఏమీ చేయలేము నా తండ్రి. మీరు ముందుండి నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే నా తండ్రి దూర ప్రాంతాలకు, దూర దేశాలకు నా ప్రభ పనుల కోసం, ఉద్యోగాల కోసం వెళ్ళారు, బిడ్డలు ఒకసారి జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి. ఊరుగానే ఊరు నా ప్రభ, దేశంగానే దేశానికి వెళ్ళినప్పుడు నా తండ్రి బిడ్డలు భయపడకుండా, అధైర్యపడకుండా, నా కుటుంబాన్ని నేను ఒంటరిగా వదిలిపెట్టి వచ్చాను, నాకు నా కుటుంబానికి ఎవరు తోడు అని బిడ్డలు దుఃఖపడకుండా, అధైర్యపడకుండా, నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి నా కుటుంబానికి తోడుగా అండగా ఉంటాడు, నాకు తోడుగా ఉంటాడు అనే ధైర్యాన్ని బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వారు ఎవరి దగ్గరైతే పని చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ఆ యజమానులకు నా ప్రభ బిడ్డల మీద జాలి దయ పుట్టించిన తండ్రి. బిడ్డల ఇబ్బంది, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి అనుకోని ఆపదలు బిడ్డలకు రాకుండా మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలకు ఎల్లప్పుడూ నా ప్రభ మీరు తోడుగా ఉంటేనే బిడ్డలు సురక్షితంగా ఉంటారు. మీ కాపుదల బిడ్డలకు ఉంటేనే నా ప్రభ బిడ్డలు క్షేమంగా మరలా వారి గృహాలకు చేరుకుంటారు నా తండ్రి. అలాగే ఎవరు కూడా వారిని ఇబ్బంది పెట్టకుండా వారి తోటి వారిని కూడా మీ కృపలో నా ప్రభ వారికి మంచి మనసునిచ్చి నా తండ్రి బిడ్డలతో సమాధానంగా ఉండే మనసుని, ప్రేమని నా ప్రభ బిడ్డలకు కలిగించండి. ఎవరి దగ్గరైతే వాళ్ళు పని చేస్తున్నారు నా తండ్రి, ఆ యజమానులకు నా ప్రభ బిడ్డల మీద జాలి దయ కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. యోసేపు గారు నా ప్రభ ఒకానొక సమయంలో ఈజిప్ట్కి బానిసప్పుడు జైలు అధికారికి, ఇంటి యజమానికి నా ప్రభ యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. అంత గొప్ప దేవ, ఒకరికి మా మీద జాలి కలగాలన్నా, ఒకరికి మా మీద దయ కలగాలన్నా అది మీరిస్తేనే నా తండ్రి. మరి బిడ్డలు ఎవరి దగ్గరైతే పనిచేస్తున్నారో నా తండ్రి, ఆ యజమానులకు బిడ్డల మీద జాలి దయ పుట్టించి నా ప్రభ వారిని ఇబ్బంది పెట్టకుండా నా తండ్రి వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే మంచి మనసుతో ఆ యజమానులు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ బిడ్డలు నా ప్రభా శక్తి లోపం లేకుండా మీరు చూస్తున్నారనే భయముతో వారు చేయదగిన పని నా ప్రభా నమ్మకంతో నా తండ్రి చేసే హృదయాన్ని ఆ బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వారి పనుల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. వారి చుట్టూ, వారి పని చేస్తున్న ఆఫీసుల చుట్టూ, వారు ఉంటున్న గృహాల చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు నా ప్రభ ఏ విషయాల గురించి భయపడకుండా, అధైర్యపడకుండా ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే రోజంతా మేము చేసే ప్రతి పనిలో నా ప్రభ ఏదైనా విషయంలో నా తండ్రి మేము మీ మాట చొప్పున నడుచుకోకుండా జారిపోయి ఉంటే, మీ మనసు నొచ్చుకునేలా నా ప్రభ మేము ప్రవర్తించి ఉంటే క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, మీ చిత్తమైతే మేం చేసిన తప్పుదైతే క్షమించండి నా తండ్రి. మా వల్ల ఎవరైనా బాధపడింటే నా ప్రభ వారిని క్షమాపణ అడిగే హృదయాన్ని మాకివ్వండి నా తండ్రి. మమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా సరే వారిని మనస్ఫూర్తిగా క్షమించి సమాధానపడే హృదయాలని మాకు అనుగ్రహించమని. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి నా ప్రభా. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. బిడ్డలకు నా ప్రభ ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయండి నా ప్రభ. ఒకానొక సమయంలో ఏలియా గారంత ప్రవక్తే నా తండ్రి సమస్య వస్తుందని భయపడినప్పుడు ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర మీరు దయచేసిన దేవా మీకే స్తోత్రం. ఏలియా గారంత గొప్ప వాళ్ళం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మరి బిడ్డ సమస్యల మీదే వాళ్ళ ఆలోచన పెట్టి నా ప్రభ నిద్రపోలేకపోతున్నారు నా తండ్రి, భయపడుతున్నారు నా ప్రభ. వారికి ఉన్న పిరికితనాన్ని, భయాన్ని తీసివేసి ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించండి. అపవాద శక్తులు, దురాత్మ శక్తులు బిడ్డల మీద నా ప్రభ మరి ఎటువంటి ప్రభావం చూపించకుండా నా తండ్రి బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ, మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీరు ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. చెడు ఆలోచనలు నా ప్రభ, చెడు కలలు నా తండ్రి రాకుండా మీ దర్శనాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మాకైతే అంత అర్హత లేదు నా తండ్రి, మీ దర్శనం పొందుకునే అర్హత మాకైతే లేదయ్యా. అయినా మీ చిత్తమైతే నా తండ్రి బిడ్డలకి సుఖమైన నిద్ర నా ప్రభ అనుగ్రహించమని అడుగుచున్నాం. అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళ అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము.